హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనగపిండితో కారాసు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది కిలో శనగపిండి అనమాట. ఒక కిలో శనగపిండి కేజీ డబ్బాతో ఒకటిన్నర వచ్చింది. దీన్ని బాగా జల్లించుకొని వేస్ట్ అంతా పక్కన పెట్టుకున్నాం. తర్వాత దీనిలో కావాల్సిన అరకిలో వేరుశనగపప్పు, కరివేపాకు, ఒక కిలో నూనె. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అన్నమాట, ఒరిజినల్ ఆయిల్. ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఒక చిటికె, ఒక పావు స్పూను సోడా ఉప్పు అనమాట. దీనిలో వాటర్ పోసుకొని కలుపుకుందాం. శనగపిండిలో కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిండి అంతా జారుగా బజ్జీల పిండిలాగా కలుపుకుందాం. ఇలా ఇలా కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది కొంచెం కొంచెంగా బజ్జీల పిండిలాగా. తర్వాత దీన్ని ఈ గంటిలో పోసి పూసబట్టుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు ఇలా కలిపెట్టుకొని తీసుకోవాలి కారాస్కి. రెండోసారి కూడా కలుసుకోవాలి మళ్ళీ రెండో ట్రిప్ కూడా కారాస్కి కాల్చుకోవాలన్నమాట.
మూడో ట్రిప్పు కాదు, రెండోసారి అనాలి.
చెప్పే ఆపు తీసేదాన్ని మళ్ళీ ఇలా కలిపెట్టుకొని తీసుకోవాలి. వాయిలన్నీ ఇలాగే కాల్చుకోవాలి.
కారాస్కి ఇలా ఒకసారి కాల్చిన తర్వాత మళ్ళీ రెండోసారి కాల్చుకోవాలి. కొంతమంది ఒకేసారి ఏమో గోల్డ్ కలర్లో కాలుస్తారు. నేను రెండోసారి కూడా కాలుస్తాను దీన్ని. మళ్ళీ ఆయిల్లో రెండోసారి కూడా కాల్చుకుందాం. అప్పుడే కారాసు మంచి కలర్లో వస్తుందన్నమాట. ఈ పూసని మళ్ళీ రెండోసారి కూడా కాల్చుకుందాం. సారి ఎక్కువ ఎక్కువ వేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా కాల్చుకుందాం. కలరు చేంజ్ అవ్వాలన్నమాట. బుడకలన్నీ వదులుతాయి కదా, అప్పుడు బాగా కాగినట్టు. ఇంకా బాగా సౌండ్ వస్తా. ఇంకా తీసేసుకుందాము. కాలింది. ఇలా పట్టుకుంటే ఇలాగా చక్కగా ఇలా అయిందన్నమాట. మిగతా వాయి కూడా ఇలానే తీసేసుకుందాం. ఏం లేకుండా తీసేసుకోవాలి బండిలో. మళ్ళీ ఇంకొంచెం బాయిల్ నూనె వేడెక్కిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకొని కాల్చుకోవాలి.
అన్ని వాయిలు ఇలానే కాల్చుకోవాలి. కారాసు అంతా రెండో వాయి కూడా కాల్చుకున్నాము. తర్వాత వేరుశనగ పప్పులు వేయించుకుందాం. ఇవి బాగా వేగాలి ఆయిల్లో. వేగిన తర్వాత తీసుకుందాం. చట్పట్లాడుతుంది బాగా. వేరుశనగ పప్పు కూడా వేగిపోయాయి. ఇలాగా ఇలా వేగినాక తీసుకుందాము. ఇప్పుడు ఈ జీడిపప్పులు కూడా వేయించుకుందాము. తర్వాత ఇప్పుడు వీటిలోకి ఉప్పు కారం కలుపుకుందాం. ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు వేసుకుందాం ఉప్పు, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కారం ఒక రెండు స్పూన్లు, నాలుగు స్పూన్ల దాకా వేస్తున్నాం కారం. ఒక మూడు స్పూన్లు వేసుకొని చూసుకొని కారం సరిపోయింది లేదో అప్పుడు మళ్ళీ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. కారము ఇలా కలుపుకోవాలి. ఒక స్పూన్. ఇప్పుడు సాల్ట్ కలుపుకుందాం. ఈ తెల్లబాయల్ని దీనిలో వేసి కలుపుకుందాము. ఇంతేనండి ఇంకా కారాసు తయారీ విధానం. వేడిగా ఉన్నప్పుడే కారాసు దీని మీద సాల్ట్, కారం, తెల్లగడ్డ అవన్నీ విడివిడిగా దీనికి అది వేసి కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఉప్పు కారం బాగా పడుతుంది కారాసుకి. ఒక కిలో కారాసుకి ఇంత అయిందన్నమాట. చూడు ఎంత బాగా వచ్చిందో. నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. సాల్ట్ ఒకటిన్నర వేసుకొని చూసుకొని మిగతాది కలుపుకోండి. రెండు స్పూన్లు ఫుల్గా వేసుకుంటే మళ్ళీ ఉప్పు కష్టం వేసుకునే అవకాశం ఉంది. నాలుగు స్పూన్లు కారం పట్టింది. అంతే కారాసు తయారీ విధానం. బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మొత్తం పైకి కిందకి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకుంటే స్టాక్ ఉంటుందన్నమాట. వేడి మీద మూత పెడితే మెత్తగా అయిపోతాయి. కొంచెం చల్లారినాక డబ్బాకి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇంతేనండి కారాసు చేసే విధానం. టేస్ట్ చూసి చెప్తాను చక్కగా. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. బాగా కరకరలాడుతున్నాయి. పిల్లలకి స్నాక్స్లు, అన్నంలోకి నంజుకి చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.